మహబూబాబాద్ జిల్లా తొర్రూరు డివిజన్ కేంద్రంలో అంతర్జాతీయ మాదక ద్రవ్యాల నివారణ దినోత్సవం సందర్భంగా స్థానిక డీఎస్పీ కృష్ణకిషోర్ ఆధ్వర్యంలో డివిజన్ పరిధిలో ఉన్నటువంటి పోలీస్ సిబ్బంది పట్టణంలోని ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలకు చెందిన విద్యార్థులతో కలిసి అన్నారం రోడ్డు నుండి గాంధీ సెంటర్ మీదుగా బస్టాండ్ కు చేరుకొని డ్రగ్స్ నివారణపై విద్యార్థులతో డీఎస్పీ ప్రతిజ్ఞ చేయించారు. ఈ సందర్భంగా డీఎస్పీ కృష్ణ కిషోర్ మాట్లాడుతూ డ్రగ్స్ రహిత సమాజం కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని పిలుపునిస్తూ యువత మత్తు పదార్థాలకు బానిసలు కాకుండా తల్లిదండ్రులు జాగ్రత్తలు తీసుకోవాలని తెలుపుతూ ఎవరైనా మాదక ద్రవ్యాలు విక్రయించినా వినియోగించినా కఠిన చర్యలు తప్పవని హెచ్చరిస్తూ మాదక ద్రవ్యాలపై సమాచారం ఇవ్వదలుచుకున్న వారు వన్ నైన్ జీరో ఎయిట్ కు ఫోన్ చేసి తెలపాలని, తెలిపిన వారి సమాచారాన్ని గోప్యంగా ఉంచుతామని అన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక సిఐ గణేష్, డివిజన్ పరిధిలోని ఎస్ఐలు ఉపేందర్, క్రాంతి కిరణ్, రాజు, రామ్జీ నాయక్ తదితరులు పాల్గొన్నారు.
డ్రగ్ దినోత్సవ సందర్భంగా మాదక ద్రవ్యాల నిరోధక దినోత్సవంగా ఈరోజు జరుపుకోవడం జరుగుతుంది. దీనిలో telangana ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా సంకల్పించిన యజ్ఞంలో భాగంగా ఈరోజు ర్యాలీలు నిర్వహించడం జరిగింది. దీంట్లో పోలీసు డిపార్ట్మెంట్ యొక్క పాత్ర గురించి ప్రజలకు తెలియజేయాలన్న ఉద్దేశంతో ర్యాలీ నిర్వహించడం జరిగింది. డ్రగ్స్ అనేటివి సమాజానికి ఇప్పుడు పట్టిస్తున్న పీడ ఇది. దీన్ని నిర్మూలించడానికి ప్రతి ఒక్కరూ సహకారాలు అందించాలని, ఈ డ్రగ్స్ అనేటివి సొసైటీకి చాలా చెడు చేస్తున్నాయి. ఈ దీనిని దృష్టిలో పెట్టుకొని పెద్ద ఎత్తున ప్రోపగండా చేసి ఎవరైనా సరే బాధ్యత గల సమాజంలో ఉన్న పౌరుడు మాదక ద్రవ్యాల గురించి వాళ్లకు సమాచారము తెలిసినా లేకపోతే వినియోగించిన వారి గురించి toll free number nineteen one nine zero eight toll free చేస్తే వారి సమాచారం కూడా రహస్యంగా ఉంచబడుతుంది. తర్వాత దాన్ని నిర్మూలించడానికి చర్యలు చేపట్టడానికి రాష్ట్ర ప్రభుత్వం తరఫున, పోలీస్ శాఖ తరఫున మేము తెలియజేసుకుంటున్నాం.